హలో గాయ్స్, ఈరోజు మనం కొంచెం వెరైటీగా barbeque chicken చేసుకుంటాం. మనం మార్కెట్ నుంచి ఫ్రెష్గా చికెన్ తెచ్చుకొని చక్కగా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా 5 to 6 times clean చేసుకొని దానికి సరిపడా ఒక బౌల్లో తీసుకొని దానికి సరిపడా జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 1 స్పూన్, ఉప్పు, కారం, ధనియాల పొడి అండ్ గరం మసాలా పౌడర్ వేసేసి చక్కగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చక్కగా మ్యాగ్నేట్ చేస్తున్నాను. ప్రతి ముక్కకి పట్టేటట్టు మ్యాగ్నేట్ చేసాను. నేనైతే స్టార్టింగ్ మీకు చూపిస్తున్నాను బార్బిక్యూ ఎలా చేయాలో. సో చూడండి, నేను ఇలా అయితే స్టిక్స్కి అరేంజ్ చేశాను. సో ఇది ఎలా స్టార్ట్ చేయాలంటే ఈ బార్బిక్యూ సెటప్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. అదైతే నేను కొనుక్కొని వచ్చాను. దీనికి అన్నట్టు మీకు జింజర్ గార్లిక్ పేస్ట్ ఎలా వేయాలో తెలియదు కదా, నేను చూపిస్తాను. ప్లేట్లో వేసి ప్లేట్లో ఒక టొమాటో, ఒక ఉల్లిపాయ అండ్ మా క్యాప్సికమ్ తీసుకొని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఏదైతే మ్యాగ్నేట్ చేశానో చికెన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. దాంట్లో పసుపు వేయడం నేను చూపించలేదు. సో ఏదైతే మ్యాగ్నేట్ చేసుకున్నా అండ్ చక్కగా కట్ చేసుకున్నామో దీనికి ఈ సువ్వలకి అయితే నేను చక్కగా ఇది గుచ్చేస్తున్నా. ఫస్ట్ అయితే నేను 2 చికెన్ ముక్కల్ని, అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయా, ఈ బార్బిక్యూకి మెత్తని ముక్కలు చికెన్ మాత్రమే తెచ్చుకోండి మార్కెట్లో అడిగి అడిగి మరి. 2 చికెన్ ముక్కలు అండ్ ఒక టొమాటో స్లైస్, దాని తర్వాత ఒక క్యూబ్ క్యాప్సికమ్ అండ్ దాని తర్వాత ఒక సర్కిల్ ఆనియన్, దాని తర్వాత చికెన్. బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్, నాకైతే భలే నచ్చేసింది. అండ్ నేనైతే ఈగర్లీగా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు తిందామా అని. బట్ ఇది కుక్ అవ్వడానికి చాలా టైం పట్టిద్ది. సో అప్పుడు దాకా వెయిట్ చేద్దాం. సో నేను ఇంకో సువ్వలో నేను ఇలా ముందు సువ్వలో ఎలా అయితే గుచ్చేసుకున్నానో అలానే గుచ్చేసుకుంటున్నాను. 2 ముక్కలు చికెన్, ఒక స్లైస్ టొమాటో, ఒక స్లైస్ ఆనియన్ అండ్ దానికైతే నేను క్యాప్సికమ్ తీసుకున్నా. దీనికైతే నేను ఆనియన్, దాని తర్వాత క్యాప్సికమ్, దాని తర్వాత చికెన్ చక్కగా వచ్చేసి గుర్తుపెట్టుకోండి, మెత్తని ముక్కలు మాత్రమే కొట్టించుకుని రండి మార్కెట్ నుంచి. దాని తర్వాత ఒక క్యాప్సికమ్ అండ్ ఒక ఆనియన్, దాని తర్వాత టొమాటో అయినా మన ఇష్టం ఏ ఆర్డర్. నేను ఇలా గుచ్చాను, మీ ఇష్ట ఆర్డర్లో మీరు గుచ్చుకోండి. ఫస్ట్ ఈ సెటప్ చూద్దాం రండి. సో ఇది అయితే ఎలక్ట్రికల్ బార్బిక్యూ. ఈ ఏదైతే గుచ్చి పెట్టుకుంటామో ఈ సువ్వల్ని దీని మీద ఇలా పెట్టేసి ఆయిల్ ఏం రాయకుండా ఇలా పెట్టేసి చక్కగా స్విచ్ ఆన్ చేయాలి. స్విచ్ ఆన్ చేస్తే మనకి ఇలా ఉన్నాయి చూడండి సర్కిల్గా, అదంతా రెడ్గా మారిద్ది. ఆ రెడ్గా మారడం అంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. అదంటే ఎలక్ట్రిక్ పాస్ అవుతుంది, దాని మీదే ఇది కుక్ అవుతుంది. చూడండి, రెడ్గా మారిపోయింది స్విచ్ ఆన్ చేయంగానే. సో మనం కొంచెం ఒక 2 to 3 minutes తర్వాత ఇలా తిప్పుతూ ఉండాలి. సో మనం చక్కగా ఇలా తిప్పుకుంటూ కాల్చుకుంటే చాలా బాగా వస్తాయి. మీరు కంగారు పడకండి, ఇది అయితే రెడ్గా అలానే వచ్చింది, ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్ కాబట్టి. సో ఇది మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, మనకి ఎంత టెంపరేచర్ కావాలో అలా. పైన స్విచ్ ఉంది చూడండి, మనకి మోడ్ మార్చేది, ఆ మోడ్ అయితే మనం మార్చుకోవాలి. చక్కగా మనం ఇది తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సో నాకైతే ఇది ఒక 10 to 15 minutes పట్టింది కాల్చడానికి. సో నాకైతే ఈ సూది రెడీ అయిపోయింది చూడండి. నేనైతే ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని సినిమా చూసుకుంటూ తింటూ కూర్చుంటే ఆహా, ఆ లెవెలే వేరు. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. అన్నట్టు మసాలా చెప్పడం మర్చిపోయా కదా, కొంచెం కొబ్బరి అండ్ అల్లం, ఈ చెక్క, లవంగ అండ్ గార్లిక్ తీసేసుకొని చక్కగా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టేసింది ఈ పేస్ట్ మనకి ఇలా రెడీ అయింది కదా. ఇది రెడీ అయిన తర్వాత కొంచెం పసుపు అండ్ పావు టేబుల్ స్పూన్ పసుపు అండ్ కొంచెం పావు టేబుల్ స్పూన్ are 1 table spoon ఉప్పు, గళ్ళుప్పు వేసిన తర్వాత అండ్ మనకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. నేనైతే ఇది ఇక్కడ చిన్న చిన్న క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీ, నేనైతే 2 to 3 table spoon of oil అయితే వేసాను. దాని తర్వాత గాజు సీసాలో are air tight కంటైనర్లో మీరు ఇది మసాలాని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది.